హలో అద్దంకి, బొల్లపల్లి టోల్ ప్లాజా దాటిన తర్వాత హైవే రోడ్డు ఆనుకొని జై ఆంధ్ర హోటల్ పక్కన ఉన్న విశాలమైన ల్యాండ్ మరియు షాప్ రెంట్కు వచ్చిందండి. ఎవరైతే బిజినెస్ పర్పస్ పెట్టాలి అని చూస్తుంటే వాళ్ళు ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ మీకు స్పేస్ కావాలి అంటే వెనక కనిపిస్తున్న స్పేస్ వరకు ఉంది, మీరు వాడుకోవచ్చు. ఒక పెద్ద కాఫీ షాప్ లేదా దాబా లేదా ఏదైనా హోటల్ పెట్టుకోవడానికి విశాలంగా ల్యాండ్ ఉంది. పక్కనే చీరాలకు వెళ్లే మార్గం కూడా ఉంది. Vijayawada to Chennai highway road ఆనుకుని ఉంటుంది మరియు పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోగలరు. Thank you.